రాష్ట్ర ప్రభుత్వం విద్యార్థులకు అందించిన స్టూడెంట్ కిట్లను Sullurpeta శాసనసభ్యులు డాక్టర్ నెలవల విజయశ్రీ చేతుల మీదుగా విద్యార్థులకు అందజేశారు. మంగళవారం తిరుపతి జిల్లా Sullurpeta పట్టణంలోని జిల్లా పరిషత్ బాలికోన్నత పాఠశాల వద్ద విద్యార్థులకు కిట్లు పంపిణీ కార్యక్రమంలో MLA నెలవల విజయశ్రీ పాల్గొన్నారు. ఈ సందర్భంగా MLA నెలవల విజయశ్రీ మాట్లాడుతూ విద్యార్థులు చదువు అనే ఆయుధంతో ఉన్నత శిఖరాలను చేరుకోవచ్చని, ప్రతి విద్యార్థి క్రమశిక్షణతో చదివి ఉత్తమ ఫలితాలు సాధించి ఎంతో ఎత్తుకు ఎదగాలని ఆమె విద్యార్థులకు సూచించారు. అలాగే విద్యార్థులకు పుస్తకాలు, బ్యాగ్, షూస్, బట్టలు అందజేశారు. ఈ కార్యక్రమంలో ఆర్డీఓ చంద్రముని, 3 మండలాల ఎంఏఓలు, టీడీపీ పట్టణ అధ్యక్షుడు ఆకుతోట రమేష్, కార్యదర్శి ఏజీ కిషోర్, జనసేన నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఉయ్యాల ప్రవీణ్, టీడీపీ నాయకులు, ఉపాధ్యాయులు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
శాసనసభ్యుల ద్వారా, మేడం గారి ద్వారా ఈ కార్యక్రమం.
ఏవైతే కలలు కన్న మన నాయకులు చెప్పారు, మీరు ఏం కావాలనుకున్నారు కలలు కనాలి. ఆ కలలు సాకారం చేసుకోవటానికి రేయింబవళ్ళు కష్టపడాలి. ఎలా చదవాలంటే మన సుధాకర్ రెడ్డి చెప్పినట్లు read and read, read and read until your eyes fly in the air. మీ కళ్ళు తేలిపోతుండాలి, అంత కష్టపడి చదవాలి, కసితో చదవాలి. ఆ ఇన్స్టింక్ట్ మీలో ఉంటే మీరు తప్పకుండా విజయం సాధిస్తారు.
ఇది ప్రతి గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్న బిడ్డలకి మనం విద్యకి పేద అనేది లేదు. మనం పెద్దలందరూ ఆలోచించాలి, పేద విద్యార్థులు అనే మాట లేదు. విద్యకు అందరూ ఒకటే. డబ్బు ఉన్నోళ్ళైనా అదే సిలబస్, డబ్బు లేని వాళ్ళైనా అదే సిలబస్. కాబట్టి మన విద్యార్థులందరికీ అదొక పెద్ద ఆయుధం చదువు అనేది. మీరందరూ పర్ఫెక్ట్గా చదువుకుంటే ఎంతో మంచి ఉద్యోగాలు వస్తాయి. మహిళలందరూ, ఆడపిల్లలు ఇప్పుడు రాష్ట్రంలో మొట్టమొదట ప్రతి ఏ ఎగ్జామ్స్లో కూడా ముందు మీరే ఉంటున్నారు. కాబట్టి పిల్లలందరూ, ఆడపిల్లలందరూ చదువు మీద ఎక్కువ దృష్టి పెట్టాలని కోరుకుంటున్నాను.
కూడా గురువు తర్వాతే అని చెప్పారు పెద్దలు. అటువంటి గురువులకి నిజంగా పాదాభివందనం. పిల్లలు స్కూల్కి వచ్చే ముందు రకరకాల పరిస్థితుల నుంచి వచ్చిన స్కూల్లో ఒక అడుగు పెట్టంగానే ఇక్కడ అందరూ సమానంగా ఒక పాజిటివ్ ఎనర్జీని ఇక్కడ క్రియేట్ చేస్తారు గురుదేవులు.
ప్రతి ఒక్కరూ స్ట్రాంగ్గా ఉండాలి, స్ట్రాంగ్గా ఎదుర్కోవాలి. ఏదొచ్చినా మనం పెద్దవాళ్ళకి చెప్పడమే కాదు, మనకు మనం సెల్ఫ్ డిఫెన్స్ కూడా నేర్చుకోవాలి. ఆడపిల్లలందరూ స్ట్రాంగ్గా నిలబడాలని కోరుకుంటున్నాను. అలాగే మీకు స్కూల్లో ఇంకా నిధులు రావడానికి నేను విద్యాశాఖ వాళ్ళతో సంప్రదించి ఖచ్చితంగా నిధులన్నీ రిలీజ్ చేసే ప్రయత్నం చేస్తాను. సో మీకు ఎలాంటి ప్రాబ్లం ఉండదు. అలాగే మీకు స్కూల్లో శానిటరీ కిట్స్ అందించే ప్రయత్నం కూడా చేస్తాము. సో గర్ల్స్ అందరూ స్ట్రాంగ్గా ఉండి, స్ట్రాంగ్గా నిలబడి మీ ఎయిమ్స్ని, మీ గోల్స్ని రీచ్ అవ్వాలని కోరుకుంటూ wish you all the best. Thank you.